హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. ఈరోజు అయితే మనం మటన్ కర్రీ అయితే వండుకోబోతున్నాం ఫ్రెండ్స్. మటన్ కూర అయితే వండుకోబోతున్నాము. ముందుగా మటన్ అయితే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్ మనం. చూడండి మటన్ ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా ఉంది మటన్. మటన్ తెచ్చుకొని దీనికి కావలసిన పదార్థాలు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర ఫ్రెండ్స్. ఇంకా ఏంటి కావాలంటే మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెండ్స్, స్పైసెస్ ఫ్రెండ్స్, మసాలాలు ఏముంచి గరం మసాలా, ఇంకా కారం, పసుపు, ఉప్పు ఇవన్నీ కావాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ముందుగా కుక్కర్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్ పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకుంటాము. చూడండి మనం నూనె తీసుకోవాలి. ఇప్పుడు 5 టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. నూనె అనేది వేడెక్కిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చిలు వేసేద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేసుకుందాము. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇంట్లోనే చేసాం ఫ్రెండ్స్. వీటిని ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ని 2 టేబుల్ స్పూన్స్ వేయాలి ఫ్రెండ్స్ ఈ మటన్ కర్రీకి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. చూడండి మటన్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మటన్ వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేసుకుందాం మటన్ కూర ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు ఏమో 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. కారం 2 స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి అయితే మనం కలిపేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె అనేది పైకి తేలింది కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం ధనియాల పొడి, కొత్తిమీర అయితే వేసుకుందాము. ధనియాల పొడి 1 స్పూన్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు ధనియాల పొడి వేస్తాం కదా ఫ్రెండ్స్. చూడండి కొత్తిమీర అనేది వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము. ఇప్పుడు మనం మటన్ గ్రేవీ వండుకుంటున్నాం కాబట్టి నీళ్ళు వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కలిపేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మనం మూత పెట్టేసాం కదా, ఇప్పుడు 5 విజిల్స్ అయితే రావాలి ఫ్రెండ్స్. అదే 5 విజిల్స్ వచ్చాయి ఫ్రెండ్స్, అయిపోయింది. సో నేనైతే ఆపేస్తున్నాను. కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. విజిల్ అంతా పోయింది చూడండి. ఇప్పుడైతే నేను మూత ఎత్తున్నాను ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ మటన్ చూస్తుంటే. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఈ మటన్ ఎంత బాగుందో, ఇలాగంటే జ్యూసీగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే దీన్ని మనం ప్లేట్లోకి అయితే వేసుకొని టేస్ట్ అయితే నేను చేసి మీకు చెప్తాను ఫ్రెండ్స్. నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను. ఇప్పుడైతే ఇది ప్లేట్లు వేసుకుందాము. పూరి చేసుకొని ఈ మటన్ గ్రేవీకి అయితే నేను టేస్ట్ చేస్తాను ఈ మటన్ కర్రీకి. చూడండి ఫ్రెండ్స్ పూరి పీస్ తీసుకుంటున్నాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా ఉడికిపోయిందో ఒకసారి చూడండి మీరే. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఇంక ఈ గ్రేవీ కూడా బాగా సెట్ అయింది. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ఇంత మంచి మటన్ కర్రీని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.